ప్రభాస్ ఇలా చేస్తాడు అని నా కలలో కూడా అనుకోలేదు అంటూ రాజమౌళి గారి లైవ్ కామెంట్స్. రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ కామెంట్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్కి జేజేలు కొడుతున్నట్లుగా తెలుస్తోంది. మరి దేనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. రెబల్ స్టార్ ప్రభాస్ అంటే రాజమౌళి గారికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. కేవలం ప్రభాస్ మాత్రమే కాదు, తను చేస్తున్నటువంటి సేవలు, తను చేస్తున్నటువంటి అద్భుతమైన మంచి పనులన్నింటినీ కూడా రాజమౌళి గారు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి మంచి పని, గొప్ప పని, దేశం గర్వించేటువంటి పని ప్రభాస్ చేస్తున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం ఏంటంటే, ఆపరేషన్ సింధూర్ ఎంత ఘనంగా మన యొక్క ఇండియన్ ఆర్మీ నిర్వహిస్తూ వస్తుందో మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే ఆర్మీ వాళ్ళకి, ఆర్మీ జవాన్స్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని, వారికి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని, ఇండియన్ ఆర్మీ సత్తా అంటే ఏంటో పాకిస్తాన్ వాళ్ళకి తెలిసేలాగా చేయాలని ప్రభాస్ ఎంతగానో పుంజుకున్నాడు. అందుకోసమని ఇండియన్ ఆర్మీ వాళ్ళందరికీ కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ అందజేయాలని, అందుకు సంబంధించినటువంటి విరాళాన్ని నేనే స్వయంగా ఇస్తాను అంటూ చెప్పుకొచ్చారు. దీంతో రెబల్ స్టార్ ప్రభాస్ చాటుకున్నటువంటి దేశభక్తిని, ఆర్మీ వాళ్ళ పట్ల ప్రభాస్కున్నటువంటి గౌరవాన్ని చూసినటువంటి రాజమౌళి గారు పూర్తిగా ఫిదా అయిపోయారట. అందుకోసమని రాజమౌళి గారు మాట్లాడుతూ, ప్రభాస్ ఇలాంటి పనులు చేయడం నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఇంకా ఇంకా తన మంచి వ్యక్తిత్వాన్ని బయట పెడుతూ ఎంతో అద్భుతంగా దేశం గర్వించేలాగా తన దేశభక్తిని చాటుకున్నాడు. ఆర్మీ వాళ్ళ కోసం తను ఇలాంటి గొప్ప ఆలోచనలకి రావడం కూడా నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ రాజమౌళి గారు ప్రభాస్ గురించి లైవ్లో చెప్పుకొచ్చారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.